Vikarabad జిల్లా తాండూరు గిరిజన హాస్టల్లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. తాండూరు గిరిజన సంక్షేమ పాఠశాల ఫుడ్ పాయిజన్ కావడంతో నాయకులు, పిల్లల తల్లిదండ్రులు వసతి గృహం వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజాపాలన కాదు, రాక్షస పాలన సాగుతుందన్నారు. వసతి గృహంలో చికిత్స పొందుతున్న విద్యార్థులను పరామర్శించడానికి వచ్చిన బీఆర్ఎస్ నాయకులు సత్యవతి రాథోడ్, సబితే ఇంద్రారెడ్డి అడ్డుకోవడం సరైంది కాదని మండిపడ్డారు. విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని, పిల్లల్ని మాకు అప్పగించండి అని తల్లిదండ్రులు కోరుతున్నా అప్పగించడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోలీసుల దౌర్జన్యం కొనసాగుతుందన్నారు. 50కి పైగా బ్లడ్ శాంపిల్స్ బయట నుండి ఎందుకు వస్తున్నాయి? విద్యార్థులను హాస్టల్లో ఉంచి ఎందుకు వైద్యం చేయిస్తున్నారు అని కలెక్టర్ను ప్రశ్నించారు. బీఆర్ఎస్ మహిళా నాయకులకు వసతి గృహం లోపలికి పంపాలి అంటూ డిమాండ్ చేయడంతో అందుకు జిల్లా కలెక్టర్ సానుకూల
మేడం, మీరు వెళ్ళండి మేడం లోపలికి.
వాళ్ళు చీరలు కట్టుకొని పోయిండ్రు నిన్న. లోపలికి పోయేటప్పుడు చీరలు కట్టుకొని పోయిండ్రు కాంగ్రెస్ కౌన్సిలర్లు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
సబితా ఇంద్రారెడ్డి గారు, అదేవిధంగా సత్యవతి రాథోడ్ గారు తాండూరుకి వస్తుంటే మరి అక్కడ వికారాబాద్లో బలవంతంగా పోలీసులు వాళ్ళకు ప్రివెంటివ్ అరెస్ట్ చేయడం ఏడు వరకు సమంజసం? దళిత బిడ్డలకు చూడనికే, గిరిజన బిడ్డలకు చూడనికే తాండూరు వస్తుంటే కూడా ఈ రాష్ట్రంలో స్వేచ్ఛ లేకుండా పోయింది మనకు. కాబట్టి మేము ఒకటే అంటున్నాము, ఈ ప్రజాపాలన అంటున్నాడు రేవంత్ రెడ్డి, ఇది ప్రజాపాలన కాదు, ఇది రాక్షస పాలన. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు మా నాయకులను అడ్డుకోవడం ఏడు వరకు సమంజసం? వచ్చి కనీసం మా పిల్లలకు చూడనీకే కూడా మాకు అవకాశం ఇయ్యరు, తల్లిదండ్రులకు అవకాశం ఇయ్యరు, మీడియా సోదరులకు అవకాశం ఇయ్యరు, ఎవ్వరికి లోపలికి పోనిస్తలేరు. ఓన్లీ కలెక్టర్ గారు, మరి పోలీసులు ఒక దౌర్జన్యమే నడుస్తుంది ఇక్కడ. మేము ఒకటే చెప్తున్నాం, కలెక్టర్ గారు ఇంతకుముందు చెప్పి పోయిండు, ఒక్కటే అమ్మాయి అంటుండు, 50-50 బ్లడ్ శాంపుల్స్ బయటికి వెళ్తున్నాయి, 10-10 స్ట్రెచ్చర్లు కొడంగల్కి వెళ్తే తాండూరుకు వస్తున్నాయి, వీల్ చైర్స్ వస్తున్నాయి, సెలైన్ బాటిల్స్ వస్తున్నాయి. ఒక్క అమ్మాయికి ఇన్ని గానం అవసరమా? కలెక్టర్ గారు కూడా అబద్ధం ఆడుతుండ్రు. మేము కడాఖండిగా చెప్తున్నాం, కలెక్టర్ గారు, మీరు ప్రజల సేవ చేయనీకి ఉన్నారు కానీ మీరు ప్రభుత్వాన్ని, నాయకులను కాపాడే వ్యక్తి గారు. మీరు అందరికీ సమానంగా చూసే జిల్లాలో ఉన్నతమైన అధికారి మీరే. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇక్కడ నుంచి ఇక్కడ ఎవరైతే పిల్లలు అవస్థ పాలవుతున్నారో వాళ్ళందరికీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయాలి. కానీ ఈయన కలెక్టర్ గారు మాకు కొత్త ముచ్చట నేర్పిపోతున్నాడు మాకు. మేము కూడా చదువుకున్నాం, మేము కూడా స్కూళ్ళలో చదువుకున్నాం, మేము కూడా పెద్ద పెద్ద రెసిడెన్షియల్ స్కూళ్ళలో చదువుకున్నాం. కానీ ఏడ కూడా ఈ విధంగా చూడలేం. హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుందా? కలెక్టర్ గారికి తెలియదా? ఆ హాస్టల్లో ట్రీట్మెంట్ జరుగుతుందా? కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం టీఆర్ఎస్ పార్టీ నుంచి, ఇక్కడ ఉన్న పిల్లలను మొత్తాన్ని కూడా మీరు హైదరాబాద్ పంపిస్తారా, హాస్పిటల్లో తీసుకుపోతారా, ఆ పిల్లల ప్రాణాలు కాపాడతారా, లేకుంటే ఆ పిల్లలను చంపుతారా అని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా మా నాయకులను అరెస్ట్ చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాం. దానికి నిరసనగా మేము ఇక్కడనే కూర్చుంటున్నాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
సలీం భాయ్.
నిన్న చైర్పర్సన్ వెళ్ళారు, కౌన్సిలర్, జెంట్స్ కౌన్సిలర్ వెళ్ళారు.
లేదు, లోపల ఫోటోస్ ఉన్నాయి, ఫోటోస్ ఉన్నాయి మా దగ్గర. పిక్స్ ఉన్నాయి. లేదు, నిన్న కౌన్సిలర్ పోయిండ్రు.
మీరు లేకుండా మేము వెళ్ళలేమంటారా? నిన్న మన చైర్పర్సన్ వెళ్ళారు, జెంట్స్ కౌన్సిలర్ అబ్జెక్షన్ చెప్పలే, పోలీసులు ఏం చెప్పలే, అక్కడ రెస్పాన్సిబుల్ పర్సన్స్ ఎవరు చెప్పలే.
పోయి కొబ్బరి బొండాలు ఇచ్చొచ్చు.
आप जाएंगे, आप चले जाइए।
లేడీస్ లేడీస్ వెళ్తా అంటే కూడా ఇబ్బంది పడితే ఎట్లా?
आप चले जाइए, आप वाइस चेयरपर्सन है, आपका हक है, आप जाइए, आप जाएंगे।
సార్, ఇంకోటి
काउंसलर के साथ जाते हैं हम लोग।
कौन councillor?
Lady, lady, only lady.
మేము పోం సార్.
పంపించి ట్రీట్మెంట్ చేయండి మీరు.
नहीं है, कितने भी लोग जाइए।
इश्यू नहीं करते साहब।
मैं बताता हूँ, मैं अपनी पर्सनल स्टोरी, मैं दिल्ली में पढ़ा हूँ एक सेमी एडेड स्कूल में। मेरे स्कूल में मेरी मम्मी पापा को भी अलाउड नहीं था, चाहे कुछ भी हो।
మేడం, దీపా మేడం, వాళ్ళని హాస్టల్ నుంచి హాస్పిటల్ పంపించమని మేడం.
I understand what you said, sir. Yesterday మా కౌన్సిలర్, జెంట్స్ కౌన్సిలర్ వెళ్ళినప్పుడు ఎట్లా అలౌ చేస్తున్నారు?
ओनली आप उनसे पूछ लीजिए, मैंने कैसे डांट के और किसको किसको बाहर निकाला है। मैंने किसी को अलाउ नहीं
నిన్న మధ్యాహ్నం నుంచి పోనీయలేరు, ఆఫ్టర్నూన్
मैंने पूरा डिसिप्लिन लिया है, क्योंकि मैं ये सोचता हूँ, बच्चे मेरे बच्चे हैं।
శాంపుల్స్ తీసుకుపోతున్నారు, వాళ్ళని హాస్పిటల్
प्रोटोकॉल प्रకారం आपका हक बनता है, आप जाइए। मैं बिल्कुल
सब होएगे।
थोड़ा सा एक्सट्रीम है। उसकी मदर से ही बात करिए, सुरेखा उनकी मम्मी है, वो क्या कह रही है आप सुन के सबको बताइए। मैं किसी पे प्रेशर नहीं डाल रहा हूँ, मुझे किसी भी चीज़ से कुछ फ़र्क नहीं पड़ता है। मैं यहाँ पे एक रिस्पॉन्सिबल ऑफिसर के नाते मेरा हक है, बच्चे सही, उनके फेवर के अलावा मुझे कुछ नहीं है। और मैं एक सेकंड, हाँ, 14th और 14th को मैं सबको अलाउ करूँगा। हमारे हॉस्टल में आप आइए, खाना खाइए।
To the hospital.
आप पूछिए, मेरा कोई इंटरेस्ट नहीं है। आप सुरेखा जी से पूछिए, वो वहाँ यहाँ रहना।